సార్ మీకు మోకాళ్ళ నొప్పి ఎప్పటి నుంచి ఉన్నది? యాక్చువల్గా నీ వయసు ఎంత?
నా వయసు 29 సార్.
29 ఇయర్స్లో మోకాళ్ళ నొప్పి ఉందని చెప్పి డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏం చెప్పారంటే మోకాలు రెండు ఎముకలు దగ్గరికి వచ్చినాయి, మీకు మోకాలు నొప్పి వచ్చిందని చెప్పేసి సార్ చెప్పడం జరిగిందంట. నా దగ్గరకు వచ్చిన తర్వాత మోకాలు నొప్పి మొత్తం తగ్గిపోయిందంట. అసలు అంటే తనకు కూడా తెలియదు అది యాక్చువల్గా మోకాళ్ళ పైన భ్రమలో ఉన్నాడు. ఈ రోజు నేను చెప్పాను ఇది కాదంటే సరే ఉందా నీకు మోకాళ్ళ నొప్పి ఇప్పుడు?
లేదు లేదు, జీరో.
లేదు, జీరో అయిపోయింది. బయట నీకు జనరల్ ఏం చెప్పారు బయట?
అది దగ్గర అయిపోవడం వల్ల, బుక్కలు దగ్గర అయిపోవడం వల్ల అది నొప్పి వస్తుందని చెప్పారు.
చూడు, చిన్న వయసులో ఎందుకు మోకాళ్ళు దగ్గర అవ్వడము నిజమే, దగ్గరికి అవ్వడము వాళ్ళు చెప్పింది నిజమే, కానీ కారణం ఏంటిది తెలుసుకోలేకపోతున్నారు. కారణం ఎక్కడ లేదు, డిస్క్ బల్జ్ వలన, కండరాల టైట్నెస్ వలన. ఆ కండరాల టైట్ అయితే ఏమైతే ఆటోమేటిక్ జాయింట్ మీద ఎఫెక్ట్ పడుతుంది, గట్టిగా లాగబడుతుంది, లాగడం ద్వారా మోకాళ్ళ నొప్పి వస్తుంది, అంతే, ఏం లేదు. మనకేం చేస్తామంటే బయట డాక్టర్ దగ్గరికి పోతే ఏమైందంటే మోకాళ్ళ మీద మందిచ్చి, మోకాళ్ళకు పెయిన్ కిల్లర్ ఇచ్చేసి, మోకాలు గుజ్జు అరుగుదలని గుజ్జు ఇచ్చేసి, మోకాళ్ళకు రిలాక్సేషన్ కావాలని రిలాక్సేషన్ టాబ్లెట్ పెట్టేసి ఆ నొప్పి తీవ్రత అనేది రోజు రోజు పెరుగుతుంది. టాబ్లెట్ వేసుకున్నప్పుడు మాత్రమే మోకాళ్ళ నొప్పి ఉండదు, అవునా కదా? ఎప్పుడైతే టాబ్లెట్ పవర్ అయిపోగానే మళ్ళీ మోకాలు షురు అవుతుంది. నీకు అదే జరిగిందా?
అదే సరే.
అదే జరిగింది. ఇప్పుడు ఈ వారం నుంచి నీకు మోకాలు నొప్పే లేదు, మళ్ళీ దగ్గర జరిగింది, ఎట్లా తగ్గిపోయింది? ఈయనకు అరుగుదల ఉందంట, గ్రేడ్ 3 అరుగుదల, కేవలం 3 నెలల్లో గ్రేడ్ 3 అరుగుదల వచ్చిందని చెప్పేసి డయాగ్నోస్ లో ఉంది. దయచేసి అరుగుదల నిజమే, బొక్క దగ్గర జరగడం నిజమే, మోకాళ్ళ లోపల నొప్పి ఉండడం నిజమే, కానీ మోకాలు నొప్పి సమస్య అనేది కేవలము మోకాల్లో జరిగినటువంటి సమస్య కాదు, నడుములో ఉన్నటువంటి డిస్కుల సమస్య. ఆ డిస్కులు ఎప్పుడైతే మనం సెట్ చేసుకుంటామో ఈ మీ మోకాలు అనేది తగ్గుతుంది, మొత్తం తగ్గిపోతుంది. ఇంకోటి విషయం ఏంటంటే మోకాళ్ళలో సౌండ్లు వస్తున్నాయి, మోకాలు నొప్పి వస్తుంది, మోకాలు మొత్తం లూజ్ అయిపోయింది అనే ఒక భ్రమలో ఉంటారు. మోకాళ్ళు సౌండ్లు వస్తున్నాయంటే ఒకటి అర్థం చేసుకోవాలి, నీ నడుములో ఉండే కండరాలు మొత్తం టైట్నెస్ గా గురైనాయి, టైట్నెస్ అయినాయి. టైట్నెస్ అయినప్పుడు ఏమైతుంది, ఇక్కడ నుంచి పైన లాగినప్పుడు ఏమైతుంది, కింది మొత్తం బాగా మొత్తం లూజ్ అయిపోతుంది. లూజ్ అయిపోవడం ద్వారా సౌండ్లు వస్తుంటాయి. సౌండ్లు వస్తున్నాయని చెప్పి సౌండ్స్ మీద సౌండ్ వస్తే ఏమంటారు, ఆ కాల్షియం తగ్గింది అందుకే నీకు మోకాలు అరుగుదల ఉంటుంది, కాల్షియం పెట్టేస్తారు. అది కాదు, దయచేసి కాదు. మోకాలు సౌండ్లు వచ్చినా, ఒకే మోకాలు నొప్పి వచ్చినా, ఏది ఏజ్ రేట్ చూసుకోవాలి, 50 ఏళ్ళ లోపు ఒకే మోకాలు నొప్పి వచ్చినా, రెండు మోకాలు నొప్పి వచ్చినా, మోకాలు మొత్తం గుంజుతున్నా కూడా అది మోకాల సమస్యలు కావు. దయచేసి అది నడుము నొప్పికి నడుము సమస్యగా పరిగణించుకోండి. నడుముకు సంబంధించిన ఎక్సర్సైజ్ చేసుకోండి. మీరు ఎవరు డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఒకవేళ మోకాలు నొప్పి వస్తే మోకాలను వదిలేసి నడుముకు సంబంధించిన ఎక్సర్సైజ్ చేసుకోండి, ఖచ్చితంగా రిలీఫ్ వస్తుంది. రాకపోతే నాకు కింద కామెంట్ పెట్టండి, నాకు వయసు చిన్న వయసు, 40 ఏళ్ళ వయసు ఉంది, 30 ఏళ్ళ వయసు ఉంది, నేను నడుము సంబంధించిన ఎక్సర్సైజ్ చేసిన మోకాలు రిలీఫ్ రాలేదని చెప్పేసి నాకు కామెంట్ పెట్టి నేను రిసీవ్ చేసుకుంటాను. ఖచ్చితంగా రిసీవ్ చేసుకుని మీకు సమాధానం నేను ఖచ్చితంగా పంపిస్తాను. దయచేసి 50 ఏళ్ళ లోపు వాళ్ళు ఒకే మోకాలు నొప్పి ఉన్నట్లయితే, ఇంతసేపు ఎందుకు చెప్తానంటే నాకు బాధ కలుగుతుంది. ప్రతి రోజు నేను చాలా మంది ఎంతో మంది నా దగ్గర ట్రీట్మెంట్ వస్తున్నారు, మంచిగా తగ్గిపోతుంది. తగ్గిపోతుంది అంటే నేను అసలు మోకాలు ఎవరికి నీకు మోకాలు ముట్టుకున్నాను నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు నేను చెప్పండి, లైవ్ ఉంది, నీకు మోకాలు ముట్టుకున్నా, మళ్ళీ నీకు మోకాలు ముట్టుకోకుండా నేను మోకాలు ఎప్పుడు తగ్గించాను?
లేదు, ముట్టలేదు.
నేను ఈయనకు ముట్టుకునేది కేవలం L4 L5 S1 రీజన్లోనే ముట్టుకున్నా, ఇక్కడే సెట్ చేసిన, ఇక్కడ సెట్ చేయడం ద్వారా మోకాలు తగ్గిపోయింది. చిన్న వయసు 26 ఏళ్ళ, 29 ఏళ్ళ వయసు, 29 ఏళ్ళ వయసులో మోకాల సమస్య వస్తుంది బాధపడుతుంటే, తక్కువ వయసులో మోకాల సమస్యలు వచ్చినాయంటే ఖచ్చితంగా అది నడుము సమస్యగా పరిగణలోకి తీసుకోండి.
29.
నడుముకు సమస్య ఎక్సర్సైజ్ చేయండి. దయచేసి ఎవరు కూడా మందులు ఎక్కువ, పెయిన్ కిల్లర్స్ ఎక్కువ వాడకండి. వాడకుండా ఎక్సర్సైజ్ చేసుకోండి, ఖచ్చితంగా తగ్గిపోతుంది. ఈ వీడియో అందరూ షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా ఇలాంటి మోకాళ్ళ ఉన్న వాళ్ళు చాలా మంది బయటపడిపోతారు. ఇప్పుడు ఈ సార్.